Welcome to fact check. Prakash Raj రీసెంట్గా లడ్డు వివాదం తర్వాత ఆయన సుద్దులు చెప్పటంలో దిట్ట అనిపించుకుంటున్నారు. దేవుణ్ణే రాజకీయాల్లోకి లాగొద్దు pawan kalyan అంటూ సుద్దులు చెబుతూ prakash raj రీసెంట్గా పెట్టిన పోస్టు కామెంట్లు బాగా వైరల్ అవుతున్నాయి. జస్ట్ ఆస్కింగ్ అన్న పేరుతో ఆయన పబ్లిసిటీ ప్రయత్నాలు గట్టిగానే చేస్తున్నారు అంటున్నారు నెటిజన్లు. జస్ట్ ఆస్కింగ్ పేరుతో కేవలం హిందుత్వాన్ని సమర్థించే వారిని ప్రశ్నించటమే తన సెక్యులరిజం అంటున్నారు. మరి ఆ సెక్యులరిజం పెట్టుకొనే దేవుడిని కూడా హిందువుల దేవుళ్ళ వాళ్ళు, ఆ సెక్యులరిజం పేరుతో చర్చ పెట్టే వాళ్ళు కూడా హిందువుని నమ్మేవాళ్లే. ఇతర మతాల దేవుళ్ళ గురించి ఆయన మాట్లాడరు. మరి అంతటి ధైర్యం లేదో, మరి అదేం సెక్యులరిజమో ఆయనకే తెలియాలి. లేదంటే వారి మనోభావాలు దెబ్బతింటాయనో ఇతర మతాల గురించి వీళ్ళు మాట్లాడరు. నీకెలా అభిప్రాయాలు ఉంటాయో, నమ్మకాలు ఉంటాయో ఎదుటి వారికి కూడా అలాగే సొంత అభిప్రాయాలు, నమ్మకాలు ఉంటాయి అనేది ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం. మరి సెక్యులరిజం పేరుతో వీరు కేవలం హిందువుల్ని, హిందూ సంప్రదాయాల్ని అవి పాటించే వాళ్ళనే ప్రశ్నిస్తూ ఉంటారు. మరి ఆ కోవకి చెందిన వాళ్ళే prakash raj కూడా. మరి సెక్యులరిస్ట్ అంటే హిందుత్వాన్ని మాత్రమే ప్రశ్నించేవారా? మరి దీనికి ఉదాహరణ ట్రిపుల్ తలాక్. మరి ట్రిపుల్ తలాక్ రద్దు చేయటం కూడా తప్పని వాదిస్తారు సెక్యులరిస్టులు. అన్యాయం అయిపోయే మహిళల గురించి ఏ ఒక్కరైనా ఎప్పుడైనా మాట్లాడతారా? అలాగే సమాజంలో ఎన్నో మతాలకు అతీతంగా ప్రజల కోసం మాట్లాడాల్సినవి అలాంటి సంఘటనలు ఎన్నో ఉంటాయి. కానీ వీటి గురించి ఎవరూ మాట్లాడరు, ఎవరూ పట్టించుకోరు. ఓన్లీ సనాతన ధర్మం గురించే మాట్లాడతారు. అసలు అసలైన సనాతన ధర్మం వేరు. సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే బతుకు బతికించు అని చెప్తుంది. ఎవరిని వ్యతిరేకించమని సనాతన ధర్మం చెప్పదు. ఒక్క హిందూ సంప్రదాయాల్ని ప్రశ్నించడం లౌకికత్వం అనిపించుకోదు. ఇది ఆయన తెలుసుకోవాల్సిన విషయం. చాలామంది వాళ్ళు దేవుణ్ణి నమ్మరు. మేం దేవుణ్ణి నమ్మం కాబట్టి ఎన్ని మాటలైనా అంటాం అని వితండవాదం చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి వారు ఇతర మతాల దేవుళ్ళని పల్లెత్తు మాట కూడా అనలేరు, అనకూడదు కూడా. మరి ఇలాంటి సెక్యులరిజం వల్లే కదా దేశానికి ముప్పొస్తోంది అంటున్నారు. అసలు ముందు మారాల్సిందే ఇలాంటి వారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.